ఏం పెట్టారు ప్రూఫ్ డెత్?
కరోనా టైంలో హాస్పిటల్లో డెత్ అయినట్టు ఇచ్చారు.
హాస్పిటల్ వాళ్ళు ఇచ్చింది ఉన్నది.
హాస్పిటల్లో
ఒకటి పంపించిన సార్ నేను మీ దగ్గరికి, మరి నేను చూస్తాను.
చూడు ఒకసారి.
మధ్యాహ్నం రండి, 4 తర్వాత రండి. హాస్పిటల్ ఉంటే పంపిస్తున్నాం, కానీ లేకుంటే ఇస్తలేం మనం.
హాస్పిటల్ ఏ లేదు సార్, హాస్పిటల్ ఉంది.
హాస్పిటల్ లేకుంటే పంపాల్సి వస్తుంది.
హాస్పిటల్ ఉంది కాబట్టి పెట్టాను సార్ అది. హాస్పిటల్ ఉంది సార్.
ఒకసారి వెళ్ళి చూడండి.
4 తర్వాత రండి, లేకుంటే రేపు రండి, మీ ఇష్టం. 4 తర్వాత రండి, 1:30 తర్వాత.
చెప్పమ్మా. మీ ల్యాండా? పోలీస్ కేసు పెట్టండి కదా, మరి దీనిలో వేరేం చేస్తారు? పెట్టిర్రా?
మళ్ళీ అప్పీల్ వేసినా ఉంటాయి కదా.
ఆర్డర్ ఉండంగా ఆర్డర్ మాకు వస్తే చేసి మళ్ళీ దాన్ని ఆపిండ్రు. మీ వాళ్ళు ఇప్పుడే వచ్చిపోయారు, అందుకే నాకు
ఆర్ఎస్ఆర్ లేదు. ఆర్ఎస్ఆర్ ఎంత ఉంది అంటే 12 గుంటలు ఉంది. నేను ఎక్కిస్తా అంటే ఇలా అమ్మ ఇలా వీళ్ళ కూతురు ఏమన్నా అంటే వద్దు నాకు 20 గుంటలు ఎక్కియాలి సార్ అంటే ఆ 12 కాస్త
ఈమెకి ఎట్లా వచ్చింది? వెళ్ళిపో ఇక వెళ్ళు. ఒక వారం రోజుల తర్వాత సార్ నువ్వు.
ఇది ఆడియో వాళ్ళ దగ్గర ఒక ఆప్షన్ వస్తుంది, అప్పీల్ వేసుకోవాలి. ఆడ అప్పీలే రాలేదు అక్కడ కదా ఆడియో
సార్, దయచేసి దండం పెడతా, దాన్ని చర్య తీసుకోండి సార్. గరీబుని దొంగ పట్ట చేసుకున్నది, దొంగ సంతకాలు పెట్టించుకుంది. నేను అతను అని అన్నారు సార్. ఎంఆర్ఓ సార్ ఏమో అఖిల్ని పెట్టుకుంటాను. అఖిల్ దగ్గర పోతే 15,000 అంటాను.
ఆన్లైన్లో దరఖాస్తు పెట్టాలి. అక్కడ సార్ కూర్చున్నారు చూడు, ఆయన దగ్గర వెళ్ళి ఎట్లా.
వాళ్ళ అమ్మ పేరు మీద భూమి ఒక ఆమె చేసుకుందట. ఒక ఆమె మరి ఎట్లా చేసుకుంది? కోర్టులో కాంప్రమైజ్ పిటిషన్ వేసి ఏదో మిగతా వాళ్ళ సంతకం పెడితే అయిందని ఏదో ఉంది. అట్లా చేసుకుందా?
నోటీస్ ఇచ్చింది వస్తుంది.
కలిసి అవసరం లేదు, అయిపోతుంది.